నిర్ణయానికి కేంద్ర ప్రభుత్వం వచ్చింది. దాంట్లో భాగంగా స్టీల్ ప్లాంట్కి సొంత గనులు ఇవ్వలేదు. స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ కంపెనీలు, ఆ జిందాల్ కావచ్చు, టిస్కో కావచ్చు, ఎస్ఆర్ కావచ్చు, అన్ని ప్రైవేట్ స్టీల్ కంపెనీలకి కూడా సొంత గనులు ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఆనాటి నుండి ఈనాటి వరకు స్టీల్ ప్లాంట్ సొంత గనులే ఇవ్వలేదు. రెండోది, ఈరోజు స్టీల్ ప్లాంట్ చంపేయాలనే ఉద్దేశంతో స్టీల్ ప్లాంట్కి బొగ్గు కూడా సరఫరా చేయడం లేదు. దాని ఫలితంగా మూడు బర్న బ్లాస్ట్ ఫర్నేస్లు ఉన్నాయి, రెండే నడిచే పరిస్థితి వచ్చింది. ఆ విధంగా స్టీల్ ప్లాంట్ని సర్వనాశనం చేసి తన కార్పొరేట్ మిత్రులకి అమ్మేయాలనే దురుద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఉంది. త్యాగాలతో ప్రాణ తర్పణతో సాధించుకున్న స్టీల్ ప్లాంట్ని మరలా andhra రాష్ట్ర ప్రజానీకం, విద్యార్థులు, యువజనులు, రైతులు, కూలీలు ఒకరని కాదు, అందరూ కూడా ఐక్యంగా నిలబడి మరలా సమరశీల పోరాటం చేసి ఆ స్టీల్ ప్లాంట్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఈరోజు రాజకీయంగా మోడీ అధికారులు ఉన్నారు. ఆ మోడీకి మద్దతుగా చంద్రబాబు నాయుడు, pawankalyan ఉన్నారు. ఇప్పుడు మీరు ఎటువైపు తేల్చండి. మీరు స్టీల్ ప్లాంట్ను నాశనం చేస్తున్న మోడీ వైపు ఉంటారా, త్యాగాలతో నిర్మించుకున్న స్టీల్ ప్లాంట్ను రక్షించుకునే ప్రజల వైపు ఉంటారా తేల్చండి. ప్రజల వైపు ఉంటే స్టీల్ ప్లాంట్ అమ్మొద్దని చెప్పేసి మోడీని డిమాండ్ చేయండి. ఒకవేళ మోడీ అమ్మేయడానికో చంపేయడానికి నిర్ణయానికి వస్తే మీరు వెంటనే మీ మద్దతును ఉపసంహరించుకుంటే andhra రాష్ట్ర ప్రజానీకం మిమ్మల్ని గౌరవంగా చూస్తారు, మర్యాదగా చూస్తారు. లేకపోతే మీకు తగిన శాస్తి జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తున్నాను. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి కూడా ఈ స్టీల్ ఉద్యమంలో, స్టీల్ ప్లాంట్ రక్షణలో మోడీకి వ్యతిరేకంగా అటు పార్లమెంట్లో కావచ్చు, ఇటు బయట కావచ్చు నిలబడితేనే మీరు కూడా రాజకీయంగా నిలబడగలుగుతారు. లేకపోతే మీ సంగతి కూడా రాష్ట్ర ప్రజానీకం తెలుస్తారు. కాబట్టి రాజకీయంగా మీరు తగిన నిర్ణయం తీసుకొని స్టీల్ ప్లాంట్ రక్షణకు పూనుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.
Don't forget to like, subscribe and share the videos.